Bruno పైన ఎవరి కళ్ళు పడ్డాయో తెలియదు కానీ ఈ two years లో ఎప్పుడూ Bruno ఇంత బాధపడడం చూడలేదు. మీలో ఎంతమంది అగ్రి చేస్తారో లేదో నాకు తెలియదు కానీ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం మన డాగ్స్ తీసుకుంటాయి అనడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. అసలు ఏమైందంటే Bruno చాలా యాక్టివ్గా ఉన్నాడు. సడన్ గా వామిటింగ్స్ అండ్ మోషన్ స్టార్ట్ అయిపోయాయి. వాడు ఇష్టంగా తినే ఫుడ్ పెట్టినా సరే అస్సలు తినలేకపోయాడు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళాము. డాక్టర్ టాబ్లెట్స్ ఇచ్చి తగ్గకపోతే నెక్స్ట్ డే తీసుకొని రమ్మని చెప్పారు. బ్రూనోకి మెడిసిన్స్ వేసినా కూడా తగ్గలేదు. సో వెంటనే నెక్స్ట్ డే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. నిజానికి Bruno అసలు ఎప్పుడు స్కూటీ ఎక్కనే ఎక్కడు. అలాంటిది హాస్పిటల్కి వెళ్దాం రానానా అని అడగగానే వచ్చి వెంటనే స్కూటీ ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు అనిపించింది ఎంత బాగలేకపోతే వాడు అలా ఉంటాడు అని. మాకు చాలా బాధేసింది కూడా. ఇక హాస్పిటల్లో టూ ఇంజెక్షన్స్ వేశారు. ఇంజెక్షన్స్ కూడా చాలా కామ్గా వేయించుకున్నాడు Bruno. అలాగే ఎలక్ట్రోలైట్స్ పౌడర్ కూడా వేశారు. ఈ వేసిన ఒక త్రీ అవర్స్కి Bruno కొంచెం బాగా అయిపోయాడు. తర్వాత బ్రూనోకి డాక్టర్ కర్డ్ రైస్ మాత్రమే పెట్టమన్నారు. సో నేను ఇక్కడ కర్డ్ రైస్ పెట్టాను. ఫస్ట్ అయితే Bruno తినలేదు. నేను కొంచెం తినిపించిన తర్వాత బ్రూనోనే తినడం స్టార్ట్ చేశాడు. ఆల్మోస్ట్ ఒక థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత ఇదే Bruno తినడము. లాస్ట్ లో కొంచెం వదిలేశాడు. ఇక నేనే తినిపించేసాను అది కూడా. ప్రజెంట్ అయితే Bruno మొత్తం సెట్ అయిపోయాడు. చాలా ఎనర్జీగా హ్యాపీగా ఉన్నాడు. మీలో చాలా మంది Bruno కోసం ప్రే చేశారు. అలాగే Bruno ఎలా ఉన్నాడని డిఎం చేస్తూనే ఉన్నారు కదా నాకు. Thank you so much. I'm forever grateful for this love.